ఓకే సో ఇట్స్ రిగార్డింగ్ ఐ కేమ్ టు లైవ్ టు టెల్ అబౌట్ వాట్ హ్యాపన్ అండ్ బ్రౌన్ టౌన్ రిసార్ట్ సో ఐ వాజ్ ఆన్ దిస్ వెకేషన్ అట్ అనదర్ రిసార్ట్ కాల్ వైల్డర్నెస్ రిట్రీట్ అండ్ నానకరామ్ గూడ ఐఎస్ టూ నైట్స్ అక్కడ ఉన్నా సో పోలీస్ పీపుల్ నా వెంట పడుతున్నారని చెప్పి ఐ హ్యాడ్ టు షిఫ్ట్ టు అనదర్ రిసార్ట్ బికాస్ దే గాట్ టు నో ఐ వాజ్ దేర్ ఆల్సో సో మా పేరెంట్స్ ఇంటికి వచ్చారు నేను వేరే రిసార్ట్ బుక్ చేశాను మా అన్న ఇక్కడ సిటీలో బుక్ చేద్దాం అనుకుంటే ట్వెల్వ్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ చూపిస్తుంది వన్ నైట్కి అండ్ సరే అని చెప్పి ఈ రిసార్ట్ కొంచెం స్పా ఉంది మసాజ్ చేసుకోవచ్చు రిలాక్స్ అవ్వచ్చు యూ కెన్ గో అండ్ హ్యావ్ యువర్ మీట్ ఐమ్ అని చెప్పి అక్కడ బ్రౌన్ టౌన్లో బుకింగ్ చేశారు ట్విస్ట్ ఏంటంటే వాళ్ళకి క్లియర్గా చెప్పా ఇట్ ఈస్ వెరీ ఫార్ క్యాబ్ యాక్సెస్ నెట్ యాక్సెస్ సరిగ్గా లేదు రిసార్ట్స్లో సో వై డోంట్ యూ జస్ట్ కమ్ అండ్ డ్రాప్ మీ దే డెంట్ లిసన్ దే డెంట్ డ్రాప్ మీ దే వెంట్ హోమ్ దే బుక్ ద క్యాబ్ ఫర్ మీ ఐ బుక్ ద క్యాబ్ ఫర్ మైసెల్ఫ్ అండ్ ఐ వెంటర్ ఐ రీచ్డ్ యాజ్ అ రీచ్డ్ వన్ గై ఫ్రమ్ రిసెప్షన్ హీ కే హీ వాస్ ఆల్రెడీ స్టాండింగ్ దర్ అండ్ హీ వాస్ బిహైండ్ మీ ఐ జస్ట్ హ్యాడ్ వన్ బ్యాక్ ప్యాక్ ఆ బ్యాక్ ప్యాక్ మీదేనా ఆ బ్యాక్ ప్యాక్ తీసుకెళ్ళినా ఆ నెక్పిల్లో మీదనా నెక్ నెక్ పిల్లో తీసుకెళ్ళినా అని చెప్పి ఇరిటేట్ చేస్తుండే ఐ వాస్ టాకింగ్ త్ ద క్యాబ్ గై అండ్ దెన్ ఐ వాస్ పేయింగ్ ద బిల్ నా సిగరెట్ డబ్బా మర్చిపోయా కార్లో క్యాబ్లో సో ఆ గోల్లో వచ్చేసి నేను రిసెప్షన్లో చెక్ ఇన్ అయ్యే టైంకి మా అన్నయ్య హీ డెడ్ ద బుకింగ్ ఫ్రమ్ బుకింగ్ డాట్ కామ్ సో పేమెంట్ అవ్వలేదు పేమెంట్ కరో పేమెంట్ కరో అన్నాడు ఫోర్ థౌజండ్ ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ హండ్రెడ్గా ఉండే అరే మే కర్రయూ రుఖో యార్ బినాకరే కానీ మే రేనేకే అయినా మే బరాబర్ కరంగీ అని చెప్పి చెప్పా సో ఇమీడియట్లీ గూగుల్ పే నుంచి పే చేస్తాను పే చేసిన వెంటనే దేస్ లైక్ ఓకే విఆర్ టేకింగ్ ఇటు ద రూమ్ అని చెప్పి తీసుకెళ్లారు పాస్వర్డ్స్ డీటెయిల్స్ రిసెప్షన్ నెంబర్ అంతా ఇచ్చేసి అస్సలు సిగ్నల్స్ లేవు వైఫై లేవు సో వెళ్ళేటప్పుడు ద పర్సన్ హు వాజ్ అసిస్టింగ్ మీ ఐ ఆస్డ్ ఐ మిస్డౌట్ విత్ మై సిగరెట్స్ అప్ప సో కెన్ ఎనీ ఆఫ్ యూ గైస్ మీకు బైక్స్ ఉంటాయి కదా మీరు వెళ్ళి తీసుకొస్తారా ఐమ్ ఫర్ అ నైట్ సో ఐ నీట్ స్మోక్స్ ఇట్స్ వెరీ కోల్డ్ అని చెప్పి చెప్పా తీసుకొస్తారా అంటే లేదు మా దగ్గర అలాంటి సర్వీస్ లేదన్నారు నేను ప్రీవియస్ రిజార్ట్లు చెప్పిన వెంటనే తను వెళ్ళిపోయి తీసుకొని రావడం కూడా జరిగింది సో వై నాట్ అని చెప్పా పోనీ నాకు సిగ్నల్స్ లేవు మీరు క్యాబ్ బుక్ చేస్తారంటే నేనే వెళ్తా అన్నా వితౌట్ ఈవెన్ గోయింగ్ ఇన్ సైడ్ ద రూమ్ అయితే మేము క్యాబ్ బుక్ చేయము మీరే చేసుకోండి అరే సిగ్నల్స్ లేవు మీ వైఫై వైఫైంపించట్లేదు నేను ఎట్లా పోవాలి అండ్ త్రీ కిలోమీటర్స్ వరకు షాప్స్ లేవు సో మనోడు మాట విన్నట్లే నేను అగేన్ ఐ రన్ బ్యాక్ టు ద రిసెప్షన్ ఐ వాస్ ఆస్కింగ్ ద సేమ్ థింగ్ టు దిస్ యాస్ హోల్ విత్ హూజ్ వీడియో ఐ జస్ట్ పోస్టెడ్ ఐ టోల్ ద సేమ్ థింగ్ అండ్ ఐ టోల్ ద లిటిల్ లవ్ ద క్యో చిల్లారే మేరపే తుముకు దుసరా కామ్ నీ క్యా బిహేవ్ కర్నా నీ కర్ననీ అత్యా ఏవో అని చెప్పి స్టార్ట్ చేశాడు నిన్న మీరు తెలుగు మాట్లాడుతున్నారు కదా నేను క్లియర్గా చెప్తున్నా నాకు సిగరెట్స్ కావాలి నా ఇంకో పర్సన్ వల్ల ఐ హ్యాడ్ టు మిస్ ఇట్ అవుట్ ఇన్ ద క్యాబ్ సో ఇఫ్ యూ కెన్ హెల్ప్ మీ గెట్ అ క్యాబ్ ఆర్ ఇఫ్ యూ గైస్ కెన్ గో అండ్ గెట్ ఇట్ అంటే నో ఈజ్ నాట్ లిస్నింగ్ దెన్ ఐ షౌటెడ్ అట్ బోలీ ఏ క్యా సర్వీస్ దేరో తుమ్ పైసేకి పిచ్చే పడే మేరకు తుమ్ ఇతనాభి సర్వీస్ నై నో అల్కోహాల్ సర్వ్డ్ ఇన్ ద రిజార్ట్ క్రేజీ వన్ మోర్ క్రేజీ థింగ్ అండ్ ఐ వాజ్ లైక్ అట్లీస్ట్ లిసన్ టు మీ అంటే నో ఈస్ నాట్ లిస్నింగ్ దెన్ ఐ సెడ్ యు ఆర్ నాట్ డూయింగ్ యోర్ జాబ్ రైట్ ఐ సెడ్ ఐఎమ్ టేక్ అ వీడియో హా హా టేక్ ఐ డోంట్ కేర్ యూ సెడ్ ఓకే కేర్ ఐ కాల్ డెమ్ బాస్టర్డ్ యూ వాజ్ నాట్ లిస్నింగ్ ఐజ్ లైక్ కొంచెం కూడా బుద్ధి లేదా నీకు నాకు సిగ్నల్స్ లేవు నేను ఎట్లా చేసుకోవాలి నా పనులు అని చెప్పి అంటే నాట్ ఎవ్ అండర్స్టాండింగ్ నో వన్ ఇస్ టాకింగ్ అర్డ్ దర్ ఆల్ మెన్ ఆర్ లీ ఎనీవే సో దాట్ హ్యాపెండ్ అండ్ ఆఫ్టర్ దాట్ ఐ స్పోక్ టు మై బ్రదర్ అండ్ పేరెంట్స్ అండ్ ఐ టోల్డ్ ఇలా ఇలా అయింది మీరు నన్ను డ్రాప్ చేయలేదు కదా సో ఇంతవరకు నీచంగా బిహేవ్ చేశారు సో ఐఎమ్ లీవింగ్ దిస్ ప్లేస్ రైట్ ను అని క్యాబ్స్ బుక్ చేయడానికి ట్రై చేస్తుంటే కూడా ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మా మమ్మీకి దొరికింది క్యాబ్ సో ఇప్పుడే ఒక వన్ అవర్ బ్యాక్ నేను రీచ్ అయ్యా స్నాన్ చేసుకొని ఒక జూమ్ కాల్ మాట్లాడి మీ అందరికి ఇది పోస్ట్ చేసేసి ఐఎమ్ ఇయర్ టు గివ్ ద హోల్ అప్డేట్ అబౌట్ ద హోల్ సినారియో సో బ్రౌన్ టౌన్ రిజార్ట్ గాయస్ రిజార్ట్ బాగుంది కానీ ఆ మనిషే తన పేరు కూడా ఏంటి కృష్ణనా ఏదో అన్నాడు నా గుర్తులే సో యా ఐఎమ్ హోమ్ సేఫ్ నా ఐఎమ్ ఇయర్ టు రూల్ ద వర్ల్డ్ ఐఎమ్ హెడింగ్ అవుట్ ఫర్ షాపింగ్ అండ్ దెన్ ఎఫ్ వన్ ఫర్ ద నైట్ ఓకే అస్తలా విస్తా

So this is what's this uh, stupid place name?